బోర్డు దగ్గర ఆగిన. ఇంకా అయిందన్న, ఇంకొక పది నిమిషాలు స్టార్ట్ అవుతుంది, ఇంకో పది నిమిషాలు.
అద్దం పెట్టి తీయపోయాను రిఫ్లెక్ట్ చాలు.
చాలా మంచి ఇదిగా ఉంది, వెరీ స్ట్రాంగ్. టాస్క్ ఫోర్స్ వాళ్ళు
అన్ని నీడలే పడతాను. ఆ?
వ్యక్తి ఆల్మోస్ట్ ఆల్ అక్కడ పట్టుకుని తీసుకొచ్చారన్నమాట. మన స్పెషల్ పార్టీ రెండు టీములు పట్టుకున్నారు, ఒకటి తొమ్మిది మంది, ఒకటి ఆరుగురు. ఆ రెండు కేసులు మెన్షన్ చేస్తూ విచ్చలవిడిగా కోడి పందాలు మహారాష్ట్ర ఆ టైపులో. కానీ చెప్పుకున్న విధంగా ఇదివరకు దీని మీద కంప్లీట్ ఫోకస్ పెట్టడం జరిగింది. అనేక పేపర్లోనూ ఎలక్ట్రానిక్ మీడియాలో కథనాలు వచ్చాయి. సుమారు రెండు వేల మంది దీనికి బానిసలై వాళ్ళు నార్మల్ లైఫ్కి దూరంగా ఉన్నారు. ఎక్సెంట్రిక్గా వాళ్ళు బిహేవియర్ ఉంది. సో ఫస్ట్ టార్గెట్ ఒక్క కొత్త వ్యక్తి కూడా ఎడిక్ట్ కాకూడదు, ఉన్న రెండు వేలను దాటకూడదు. రెండోది, ఎవరైతే పెడ్లర్స్, ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారో వాళ్ళందరినీ నార్మల్ కేసులో కాకుండా వాళ్ళని పీడీ యాక్ట్లో పంపించడం. అదేవిధంగా ఎవరికి ఈ బానిసలుగా మన ఎడిక్టర్స్ ఉన్నారో వాళ్ళందరికి కూడా ఎవరికి కూడా పొరపాటును కూడా అందకుండా చేయడం. తర్వాత డీ అడిక్షన్ క్యాంప్స్, వాళ్ళని కౌన్సిలింగ్ ఇవ్వటం, నార్మల్స్లో తీసుకురావడానికి వేరియస్ డిపార్ట్మెంట్లు, ఎన్జిఓస్ సహకారంతో ముందుకు వెళ్ళటం. సో ముందు అవైలబుల్గా ఉండకూడదనే ఉద్దేశంతో మేము complete Jannaram, Tiryani border, Mancherial railway stations, అట్లాగే మన Ramagundam railway station, Peddapalli, Manthani border, Muttaram ఈ ఏరియా కూడా పూర్తి నిఘా పెట్టడం జరిగింది. చాలా వరకు రామగుండం కమిషనరేట్లో రావటానికి భయం అనేది ఏర్పడింది. కంప్లీట్ కంట్రోల్ అనేది ఏం లేదు. అది ఫార్టీ పర్సెంట్ అయిందా ఫిఫ్టీ పర్సెంట్ అయిందా మన డ్యూ కోర్సులో తెలుస్తుంది. బట్ అది జీరో టాలరెన్స్ వచ్చే వరకు ఈ యొక్క ఎఫర్ట్స్ రైట్స్ కంటిన్యూ అవుతాయి. దాని నేపథ్యంలోనే ఐదు మంది మీద పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. మీకు చెప్పడం జరిగింది, P D act is a complicated, దాని విచారణ లేకుండా వన్ వన్ ఇయర్ జైల్లో ఉండడం అంటే అది మానవ హక్కులతో సంబంధించినవి. Lot of parameters, advisory committee, subject to the scrutiny of the honourable courts. అయినప్పటికీ ఐదు కూడా మేము ఏదైతే పెట్టామో మొన్న ఐదుగురిని కూడా అడ్వైజరీ బోర్డు కన్ఫర్మ్ చేసింది. మా యొక్క ఆపరేషన్ గాంజా యొక్క మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫర్దర్గా లేకపోవడం, ఎడిక్టర్స్ ఎడిక్షన్ బాధితులు అందరినీ ఎనార్మస్గా రెడ్యూస్ చేయడం, ఒక త్రీ టు సిక్స్ మంత్స్లో కంప్లీట్ జీరో టాలరెన్స్ తీసుకురావడం. దాంట్లో ఏమాత్రం డోకా లేదు, కాన్ఫిడెన్స్ ఉంది. ఆ నేపథ్యంలోనే సీలేరు నుంచి కూడా కొంత మానిటర్ చేస్తున్నాం. మహారాష్ట్ర వీళ్ళ గ్యాంగ్స్ ఎక్కడ ఉన్నాయి, టెక్నాలజీ ద్వారా వీళ్ళ ఫాలోఅప్ చేస్తున్నాం. ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు వెహికల్ చెక్కింగ్స్, నాకాబందీ, స్పెషల్ రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ దీని నేపథ్యంలోనే పెద్దపల్లి మంథని ఏరియాలో యాభై ఆరున్నర కేజీలు సుమారు పన్నెండు లక్షల వర్త్ గల గాంజాని పట్టుకోవడం జరిగింది. ఒక కార్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఐదుగురు వ్యక్తులు, వీళ్ళందరూ కూడా నోటోరియస్ ట్రాన్స్పోర్టర్స్, అందరికీ ఇక్కడి నుంచి అక్కడే సప్లై చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే గాంజా యొక్క రైట్స్ ఉధృతం ఇంటెన్సిఫై అయ్యేదానికి దాని యొక్క వాల్యూ కూడా విపరీతంగా పెంచేశారు. ఎక్కడైతే తక్కువ అవైలబిలిటీ ఉందో దాన్ని దాని వాల్యూ చాలా ఎక్కువ పెంచేశారు అన్నమాట. సో ఇంకా ఎక్కువ లాభాలు వస్తున్నాయి, దొరకకుండా ఉంటే లాభాలు వస్తాయి అనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. బట్ ఎవరైతే మందా సతీష్, విజయ్ కృష్ణ, అరికల శ్యామ్, గెడ్డం రాజు అండ్ షేక్ ఆసిఫ్, ఇంతియాజ్ అన్న అతను పరారీలో ఉన్నాడు. ఈ ఆరుగురు కూడా most deserved persons for P D act. So వీళ్ళని కూడా ఆ యొక్క రికార్డ్ తయారు చేస్తున్నాం. ఇప్పటికైతే వాళ్ళని ఆనరబుల్ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. కార్ని వీటన్ని సీజ్ చేసి narcotic drugs and psychotropic substance act కింద వాళ్ళని రిమాండ్ చేస్తున్నాం.